Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి నియోజకవర్గం డ్రగ్ ఫ్రీ నియోజకవర్గంగా చేసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంటుందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా జలదంకి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో జరుగుతున్న ముగ్గుల కబడ్డీ పోటీలకు విచ్చేశారు. జలదంకి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముగ్గుల కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గులు కబడ్డీ పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు. గతంలో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా క్రీడలపై ఆసక్తి చూపి మానసిక ఉల్లాసం పొందాలని ఆయన తెలియజేశారు. అనంతరం ముగ్గుల పోటీల్లో గెలుపొందిన ప్రథమ బహుమతి 5,000 పులిగుండ మహేందర్ రెడ్డి, ద్వితీయ బహుమతి 3,000 అత్తికాపల్లి విభిత్ కుమార్, తృతీయ బహుమతి 2,000 గంటా సుబ్బానాయుడు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు. అనంతరం ఆయన కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పులుగుంట మదమోహన్ రెడ్డి, ఎంపీపీ గోచిపాతల వెంకటరమణయ్య, చేవూరు జనార్దన్ రెడ్డి, మాలకొండారెడ్డి, మస్తాన్ రెడ్డి, జయచంద్రారెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమ్మాయిని పిలు, అమ్మాయిని పిలు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. సభాధ్యక్షులు అయ్యల్ రెడ్డి గారికి మెంబర్షిప్లు చేయగలిగాం. ఈ రోజున 90,000 దాటింది, 90,000 మార్కు దాటింది. మొత్తం 175 నియోజకవర్గాలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో మనం టాప్ 20లో ఉన్నాం. యాక్చువల్గా టాప్ 15లో కూడా వెళ్ళబోతున్నాం ఇంకా 4-5 రోజుల్లో లక్ష మార్కు గాన మనం దాటగలిగితే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.